అందరికీ నమస్కారం. సుబ్రమణ్య జననం స్కందోత్పత్తి కథ. ఉత్తమ సంతానం కోసం గర్భిణీ స్త్రీలు తప్పక వినాలి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తారకాసురుడు బ్రహ్మదేవుని దర్శనం చేసుకోవడానికి భయంకరమైన తపస్సు చేస్తాడు. తారకాసురుడి తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. తారకాసురుడి తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. వెంటనే తారకాసురుడు, బ్రహ్మదేవ, శివుడి కుమారుడి నుంచి తప్ప వేరెవరి చేతిలోనూ నాకు మరణం అనేది లేకుండా వరం ప్రసాదించండి అని కోరుకున్నాడు. వెంటనే బ్రహ్మదేవుడు తదాస్తు అని దీవించాడు. శివుడి భార్య అయిన సతీదేవి అగ్నిలో ఆహుతైపోయి చనిపోయింది. ఇక అప్పటి నుండి శివుడు వైరాగ్యంలో మునిగిపోయాడు. కైలాసంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి శివుడికి భార్య లేనప్పుడు ఇక సంతానం ఎలా కలుగుతుంది? అందువల్ల ఇక నాకు చావు లేదని తారకాసురుడి ఆలోచన. ఆ ధీమాతోనే తారకాసురుడు లోకాలన్నింటిపై దండయాత్ర చేసి తన వశం చేసుకున్నాడు. ముల్లోకాలను గడగడలాడించి త్రిలోకనాయకుడయ్యాడు. దేవతలందరూ బిక్కుబిక్కుమంటూ బ్రతకసాగారు. ఓ రోజు దేవతలంతా ఇలా కాదని తారకాసురుడికి వరమిచ్చిన ఆ బ్రహ్మదేవుణ్ణే అడుగుదామని బ్రహ్మలోకానికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు వారి సమస్య విని, నేనిప్పుడేమీ చేయలేను, నిస్సహాయ స్థితిలో ఉన్నాను. తారకాసురుడు చావాలంటే శివుడి తేజస్సుతో ఓ మహావీరుడు జన్మించాల్సిందే, లేదంటే తారకాసురుణ్ణి ఎవ్వరూ ఏమీ చేయలేరని చెప్తాడు. శివుడి మొదటి భార్య అయిన సతీదేవి పార్వతిగా మళ్ళీ జన్మించింది. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంది. కానీ శివుడు ధ్యానంలో మునిగి ఉన్నాడు. ఎవరి గోడు వినిపించుకునే స్థితిలో లేడు. ఇక దేవతలంతా ఎలాగైనా శివుణ్ణి ధ్యానం నుండి మేల్కొలపాలని అనుకున్నారు. దేవతలంతా కలిసి ఆ బాధ్యత మన్మధుడికి అప్పచెప్పారు. మన్మథ, నువ్వే ఎలాగైనా భార్యా విరహంతో వైరాగ్యంలో ఉండి ధ్యానంలో కూర్చున్నటువంటి శివభగవానుల్లో మళ్ళీ ప్రణయ కోరిక రేకెత్తించాలని అంటారు. ఇక మన్మధుడు మన్మధుడు మన్మథ బాణాన్ని శివుడిపైకి సంధిస్తాడు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడైన శంకరుడు ఆయనపై ఈ పూల బాణాలు ఏం పనిచేస్తాయి? నా ధ్యానాన్ని భంగపరిచే ధైర్యం ఎవరికి వచ్చిందని శివుడు మూడవ కన్ను తెరిచాడు.
మూడవ కన్ను తెరవగానే మన్మధుడు అక్కడికక్కడే భస్మమయ్యాడు. మన్మధుడి భార్య అయిన రతీదేవి ఎంతో దుఃఖిస్తుంది. ఇక ఆమె ఏడుపు చూడలేక శివుడు శాంతించాడు. తన భాగస్వామిని మధ్యలోనే కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో శివుడి కంటే ఇంకెవరికీ బాగా తెలియదు. అందుకే తల్లి దుఃఖించకు, నీ భర్త వేరే శరీరంతో మళ్ళీ జన్మిస్తాడు. అప్పటి వరకు నీ భర్త నీకు ఒక్కదానికి మాత్రమే కనిపించేలా వరం ప్రసాదిస్తున్నాను అని వరమిస్తాడు. ధన్యోస్మి స్వామి అని రతీదేవి శివుడికి ప్రణామం చేస్తుంది. ఇక దేవతలంతా తమ తప్పు క్షమించమని పరమేశ్వరుణ్ణి వేడుకుంటారు. తారకాసురుడి వరం గురించి, వాడు తమను పెడుతున్న నరకయాతన గురించి కథలు కథలుగా పరమేశ్వరునికి చెప్తారు. దాంతో శివుడు తనకు ఇష్టం లేకపోయినప్పటికీ లోక కళ్యాణం కోసం మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. ఆ మాట విన్న దేవతలంతా చాలా సంతోషిస్తారు. శివుడు తన దివ్య దృష్టితో పార్వతీ రూపంలో పుట్టిన సతీదేవిని గుర్తించి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. అలా పార్వతీ పరమేశ్వరుల పెళ్లి దేవతలందరి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. పార్వతీ పరమేశ్వరులు కైలాస పర్వతం పైన ఏకాంతంగా క్రీడిస్తూ ఉండగా అప్పుడే దేవతలందరికీ ఓ పుట్టరాని బుద్ధి పుడుతుంది. శివుడు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం, పార్వతీదేవి జగన్మాత. మరి వీరిద్దరి తేజస్సు కలిస్తే పుట్టబోయే బిడ్డ ఇంకెంత తేజోవంతుడవుతాడో! అతడి తేజస్సును ఈ సృష్టి తట్టుకోగలదా? భూమాత భరించగలదా? భోలాశంకరుడు తన కొడుకును అదుపులో పెట్టుకోగలడా? ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో దేవతలంతా బుర్రపాడు చేసుకుంటారు. నిజానికి శివుడి మాయ దేవతలందరినీ కమ్మేసింది. ఒక్క విష్ణు భగవానుడు తప్ప మిగిలిన వారంతా ఆ మాయలో పడిపోయారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఎలా ఆలోచిస్తున్నారో వారికే తెలియకుండా పోయింది. దాంతో దేవతలంతా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి శివపార్వతులు కలవగా వచ్చిన బిడ్డ తేజస్సును ఈ సృష్టి తట్టుకోగలదా అనే సందేహాన్ని కలిగిస్తారు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా శివమాయలో పడిపోయాడు. ఒక్క విష్ణువు తప్ప మిగిలిన వారందరూ శివుడి దగ్గరకు వెళ్ళారు. విష్ణువు వెళ్ళలేదు. ఎందుకంటే ఇదంతా శివుడి జగన్నాటకమని ఆయనకి తెలుసు. మరి దేవతలు చెప్పిందంతా విన్నాక శివుడు సరే, ఇప్పుడు ఏమంటారు? నా తేజస్సు పార్వతీదేవితో కలవకూడదు అంతే కదా, సరే అలాగే అని. కానీ ఇప్పుడు నా తేజస్సు విడవబడింది కాబట్టి ఆ తేజస్సును ఎక్కడో దగ్గర వదిలివేయాల్సి ఉంటుంది. మరి ఎలాగా అని దేవతలను ప్రశ్నిస్తాడు. అప్పుడు దేవతలంతా హిమవత్ పర్వత పాదాల దగ్గర ఆ తేజస్సును వదిలేయమంటారు. భూమాత సంతోషంగా శివుడి తేజస్సును స్వీకరిస్తుంది. అలా ఈశ్వరుడు తన తేజస్సును భూమిపై వదిలేయడం వల్ల ఆ తేజస్సు నుండి బంగారం పుట్టింది. బంగారం నుండి రాగి, ఇత్తడి, ఇంకా అనేకానేక ధాతువులు పుట్టాయి. ఒక సమస్య తీరిపోయింది అని దేవతలు ఊపిరి పీల్చుకునే లోపే అసలు సమస్య మొదలయ్యింది. ఇక పార్వతీదేవి తన యోగ దృష్టితో జరిగిందంతా తెలుసుకుంది. కోపంతో ఊగిపోయింది. తనకు బిడ్డ పుట్టకుండా చేస్తే ఏ తల్లి మాత్రం క్షమించి వదిలేస్తుంది? కోపంతో ఊగిపోతూ సభలోకి వచ్చింది. నా భర్తతో కలిసి బిడ్డను కనే భాగ్యాన్ని నా నుండి దూరం చేసినందుకు అంతకంతకు అనుభవిస్తారు. ఇక నుండి మీ భార్యలు కూడా బిడ్డలు పుట్టే భాగ్యాన్ని కోల్పోతారని శపిస్తుంది. అలాగే పార్వతీదేవి భూదేవిపై కూడా నిప్పులు చెరుగుతుంది. ఓ స్త్రీవయుండి వేరొక స్త్రీ భర్త తేజస్సును ఎలా స్వీకరిస్తావు? పరస్త్రీ భర్త తేజస్సును గ్రహించడం అపరాధమని నీకు తెలియదా? ఈ పాపం ఊరికే పోదు. త్యాగమూర్తివి కదా, పరస్త్రీల భర్తల తేజస్సు కూడా లోక కళ్యాణం కోసం భరించేంత ఓర్పున్న దానివి కదా. అదే ఓర్పుతో కొన్ని కోట్ల భర్తలు కలిగి ఉన్న దానివి అవుగాక. భూమిపై పరిపాలన కొనసాగించే ప్రతి రాజు నీకు భర్తతో సమానం అని శపిస్తుంది. అందుకే రాజులను భూపతి అంటూ ఉంటారు. ఎంతటి భయంకరమైన శాపం ఇది! భూదేవి ఓర్పు కలది కాబట్టి అంతటి శాపాన్ని గుండె రాయి చేసుకుని తట్టుకోగలిగింది. ఇక పార్వతీదేవి శాపం విన్నాక దేవతలంతా బిక్కముఖం వేసుకుని అక్కడి నుండి తిరిగి వచ్చేశారు. కొంత దూరం వచ్చాక శివమాయ తొలగిపోయింది. అప్పుడు దేవతలందరికీ ఓ సందేహం వచ్చింది. ఆ తారకాసురుడి బాధ నుండి తప్పించుకోవాలంటే శివుడికి సంతానం కలగాలి. అందుకే దగ్గరుండి వారికి పెళ్లి జరిపించాం. మరి ఇప్పుడేంటి మళ్ళీ మనం వెళ్ళి బిడ్డ పుట్టకుండా అడ్డుకున్నాం? బ్రహ్మదేవ, ఘోరం జరిగిపోయింది. మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కున్నామని లబోదిబోమని అన్నారు దేవతలు. విష్ణువు దూరం నుండి శివుడి వైపు చూస్తూ నవ్వుకున్నాడు. శివుడు ఓ నవ్వు నవ్వాడు. దేవతలంతా ఇప్పుడు ఎలాగైనా పోయి భూమిపై ఉన్న ఆ తేజస్సును దేవతా స్త్రీలలో ఎవరికైనా ఇద్దామంటే పార్వతీదేవి మాకు బిడ్డలు పుట్టరు అని శపించింది. మరి ఇప్పుడెలా అని ఆలోచించసాగారు. ఓ ఉపాయం తట్టింది. పార్వతీదేవి అక్క అయిన గంగాదేవి అయితే ఎలా ఉంటుంది? అక్క కాబట్టి పార్వతీదేవి కోపగించుకోదు. కాబట్టి ఎలాగైనా ఆ తేజస్సును స్వీకరించేలా గంగాదేవిని ఒప్పించాలని అనుకుంటారు. తారకాసురుని వధించాలంటే అది ఒక్కటే మార్గం. లోక శ్రేయస్సు కోసం గంగాదేవి ఆ తేజస్సును తనలోకి తీసుకోవడానికి ఒప్పుకుంటుంది. అలా శివుడి తేజస్సు అగ్నిదేవుని సహాయంతో ప్రజ్వలిల్లుతూ వాయుదేవుని సహాయంతో అక్కడ నుండి గంగానదికి చేరుకుంది. గంగాదేవి పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి ఈశ్వరుని తేజస్సును తట్టుకోలేక అలా గ్రహించి అంతే వేగంతో అలా వదిలేసింది. మళ్ళీ శివుడి తేజస్సు హిమవత్ పర్వత పాదాల దగ్గరే పడిపోయింది. హిమవత్ పర్వత పాదాల దగ్గర ఆ తేజస్సు పడి పంచభూతాలలో కలిసిపోయి దాని పక్కనే ఉన్న శరవణ తటాకంలోకి ఆ తేజస్సు పడిపోయింది. ఈ తటాకానికి భస్మాసురుడు శివుడి తలపై చెయ్యి పెట్టి భస్మం చేయాలని చూస్తూ ఉండగా శివుడు పరిగెడుతూ ఉంటాడు. అది కూడా శివుడి ఓ నాటకమే. ఆ సమయంలో పార్వతీదేవి ఓ తటాక రూపంలోకి మారుతుంది. భస్మాసురుడి మరణం తరువాత పార్వతీదేవి మళ్ళీ నిజ రూపంలోకి వస్తుంది. కానీ పార్వతీదేవి అంశ ఇప్పటికీ ఆ తటాక రూపంలో అలాగే ఉండిపోయింది. ఇప్పుడు శివుడి తేజస్సు ఆ తటాకంలో కలవడంతో పరోక్షంగా ఆ తేజస్సు పార్వతీదేవిలో కలిసినట్లయింది. అలా దేవతలు ఎంత అడ్డుపడాలని చూసినా చివరికి జరగాల్సిందే జరిగింది. పార్వతీ పరమేశ్వరుల తేజస్సులు కలవడంతో ఆ రెల్లు పొదల తటాకం నుండి ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో దివ్యమంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఆయన పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రాలు వచ్చి సుబ్రహ్మణ్యేశ్వరుడికి స్తన్యమిచ్చారు. కాబట్టి స్వామివారికి కార్తికేయ అని పుట్టగానే ఆరు ముఖాలతో ఉండడం వలన స్వామికి షణ్ముఖుడు అనే పేరు వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షం కురిపించారు. దేవదుందుభులు మోగించారు. దేవతలందరూ పరమానందభరితులయ్యారు. శరవణ అనే తటాకం నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణ భవ అనే నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి, కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామికి గాంగేయ అనే నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించడం కోసం శివుని నుండి స్ఖలనమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే పేరు కూడా వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వలన క్రౌంచదారుడు అని పిలువబడ్డాడు. అలా కుమారస్వామి పెరిగి పెద్దయి తారకాసురుని చంపేశాడు. ఇక దేవతలంతా ఊపిరి పీల్చుకున్నారు. చూశారు కదండి, ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సుబ్రహ్మణ్య జననం స్కందోత్పత్తి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.